ఐదు వందల ఎనభై మూడవ నామం ఆత్మవిద్యాయై నమః. అంటే ఆత్మకు సంబంధించిన విద్య అంటే విద్యాస్వరూపురాలు, ఆత్మకు సంబంధించిన విద్యాస్వరూపురాలు, ఆత్మ విద్యాస్వరూపిణి అని సింపుల్గా చెప్పుకోవచ్చు. ఆత్మ అంటే తెలుసుగా మీకు, ఆత్మకు సంబంధించిన అని తెలిసిందే కదా. ఈ నామం నుండి మనం దివ్య విగ్రహ అనే నామం వరకు ఆత్మవిద్య, మహావిద్య, బ్రహ్మ విద్య ఇలాంటి ఉపదేశ విశేషణాలన్నీ కూడా, ఆ విశేషాలన్నీ మనకు చెప్పబడతాయి. మనం సాధారణంగా చూసేది పదార్థమయమైన ప్రపంచాన్ని. మనం ఇప్పుడు పదార్థమయమైన ప్రపంచాన్ని మనం చూస్తున్నాం. ఈ ప్రపంచం తాలూకు విషయాలన్నిటినీ ప్రాపంచిక విద్యలు లేదా పదార్థ విజ్ఞాన శాస్త్రం అంటారు. కానీ ఈ పదార్థమయమైన ప్రపంచానికి కారణభూతమై వెనక ఉండి నడిపించే చైతన్య శక్తి కూడా ఉంటుందని ఉంటుందని పరిశీలనాత్మక పరిశోధనా క్రమంలో మనకు తెలుస్తుంది. ఈ చైతన్య శక్తి ప్రతి వ్యక్తిలోనూ ప్రతి జీవిలోనూ కూడా అంతర్గతంగా ఉండి నడిపిస్తుంది. వ్యక్తిలో ఉండే అంతర్గత శక్తి యొక్క అంశాన్ని ఆత్మశక్తి అని, విశ్వంలో ఉండే అంతర్గత శక్తిని అమ్మవారు అని అంటారు. ఆత్మశక్తిని గురించి చెప్పే విద్యనే ఆత్మవిద్య అంటారు. బాగా అర్థం చేసుకోండి, ఇది చాలా అద్భుతమైనటువంటి నామం. విశ్వాన్ని నడిపించి ఇప్పుడు మనందరిని ఎవరు నడిపిస్తున్నారు? సూర్యుడు ఉదయిస్తున్నాడు, చంద్రుడు చల్లదనాన్ని ఇస్తున్నాడు, భూమి తన చుట్టూ తనతో సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. ఇవన్నీ ఎవరు నడిపిస్తున్నారు? ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఎవరు ఆ శక్తి అంటే ఈ అమ్మవారిని గురించి వివిధ స్థాయిల్లో సందర్భోచితంగా చెప్పే విషయాలను ఆత్మవిద్యగాను, బ్రహ్మ విద్యగాను, మహావిద్యగాను, శ్రీ విద్యగాను, శ్రీ షోడశాక్షరి విద్యగాను చెప్తారు. ఇవన్నీ యోగ విద్య కిందకే వస్తాయర్రా. ప్రతి వ్యక్తికి సంబంధించిన మూలాధారాది సహస్రార పర్యంతానికి సంబంధించిన విజ్ఞాన విశేషాలన్నీ కూడా ఆత్మవిద్య కిందకే వస్తాయి. అందుకని అమ్మవారు ఆత్మవిద్యా స్వరూపిణి. ఐదు వందల ఎనభై నాలుగవ నామం మహావిద్యాయై నమః. మహా అంటే మళ్ళీ గొప్పదైన, విద్య అంటే విద్యాస్వరూపురాలు అని అర్థం. యోగ విద్యలో ఆత్మశక్తికి సంబంధించిన జ్ఞానంతో పాటు విశ్వవిజ్ఞానాన్ని కూడా జోడిస్తే ఏమవుతుంది? అది మహావిద్య అవుతుంది. అమ్మవారికి సంబంధించిన పరిపూర్ణ జ్ఞానం ఉండడం వలన ఈ విద్యను ఏమన్నారు? మహావిద్య అన్నారు. అంటే వ్యక్తిగత విశ్వగత సమన్వయ జ్ఞాన స్వరూపిణి అని నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఐదు వందల ఎనభై ఐదవ నామం శ్రీ విద్యాయై నమః.
అంటే శ్రీ విద్యా స్వరూపిణి. ఆత్మపరంగా ఉండేది ఆత్మవిద్య అయితే, బ్రహ్మపరంగా ఉండేది బ్రహ్మ విద్య అయితే, అంతగా నిండి ఉండే అమ్మవారిని గురించి చెప్పేది ఏమవుతుంది అప్పుడు? శ్రీ విద్య అవుతుంది. అర్థమైందా? ఆత్మపరంగా ఉండేది ఆత్మవిద్య, బ్రహ్మపరంగా ఉండేది బ్రహ్మ. ఏరా ఇదేమైనా పెద్ద బ్రహ్మ విద్య అంటుంటాం మనం. అంతటా నిండి ఉండే అమ్మవారిని గురించి చెప్పేది శ్రీ విద్య అంటాం. శ్రీ విద్య సర్వప్రయోజనకారకమైన విద్య. కర్మ, భక్తి, జ్ఞాన, భోగ, భాగ్య, మోక్ష, వైరాగ్యప్రదమైన విద్య శ్రీ విద్య. కర్మ, భక్తి, జ్ఞాన, భోగ, భాగ్య, మోక్ష, వైరాగ్యప్రదమైన విద్య శ్రీ విద్య. శ్రీం ప్రధాన బీజాక్షరమైన ఈ విద్య అత్యంత ఆదరాభిమానాలతో ఆరాధింపబడుతుంది. కుటుంబంలోని అందరి వ్యక్తుల కంటే తల్లి ఎంత ముఖ్యమైందో, ఆదరణీయమైందో అన్ని విద్యలలోనూ శ్రీ విద్య అంత ఆదరణీయమైందన్నమాట. ఈ శ్రీ విద్యా స్వరూపిణి ఈ నామానికి అర్థం. ఐదు వందల ఎనభై ఆరవ నామం కామసేవితాయై నమః. అంటే కామ అంటే కాముని చేత, సేవిత అంటే సేవింపబడినది. కాముడు అంటే ఏమిటి అర్థం? కాముడు అంటే ప్రధానంగా మూడు అర్థాలు చెప్పుకోవాలి. ఒకటి శివుడు, కామేశ్వరుడు అనే పేరుంది కదా. రెండు మన్మథుడు, మూడు కోర్కెలు గలవాడు. అంటే శివుడి కోసం అమ్మవారు ఎలా తపస్సు చేసిందో అలాగే శివుడు కూడా అమ్మవారు తన అర్ధాంగవ్వాలని అంతగానో తపన చెందాడు కదా. అంటే ఆ ఇద్దరు ఒకరి కోసం ఒకరు తపస్సు చేసి చేసి చిక్కి సగమైపోయారు. చివరికి వారి వారి తపస్సులు ఫలించి చిక్కి సగమైన ఆ రెండు శరీరాలు ఒక్కటై అర్ధనారీశ్వరులుగా అయిపోయారు. ఈ విషయాన్ని ఆదిశంకరులు శివానంద లహరిలో ఎంత బాగా చెప్తారో. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఃఫలాభ్యాం అన్న మొదటి శ్లోకంలోనే చెప్తారు. ఇలా శివుని చేత కోరబడి సేవింపబడింది కాబట్టి అమ్మవారు కామసేవిత. అంటే శివుని మంటకు ఆహుతయ్యి శరీరాన్ని కోల్పోయిన మన్మధుని శరీరం మన్మధుని భార్య అయిన రతీదేవికి కనపడేటట్లు చేసి రతీదేవి యొక్క వైధవ్యాన్ని తొలగింపజేసిన అమ్మవారిని నిరంతరము రతీ మన్మధులిద్దరూ ఆరాధిస్తారు. అంచేత అమ్మవారు కామసేవిత అంటే మన్మథ సేవిత. ప్రపంచంలోని భార్యాభర్తల మధ్య, ప్రేయసీ ప్రియుల మధ్య ఒకళ్ళ చూపులు ఒకరి కోసం ఖర్చయిపోయేలాగా మన్మధుడు వాడిపోతాడు. చివరకు ఆది దంపతుల చూపుల మధ్య కూడా ఇరుక్కుని వాడిపోవడమే కాదు, మాడిపోయాడు కూడా. కానీ అందరి ఎడల ఆ అమ్మవారి అనురాగపూరితమైన చూపులు ఉండడంతో చివరకు మన్మధుడు బతికి బట్ట కడతాడు. ఇచ్చింది కదా మరి. అంచేత అమ్మవారు కామసేవిత. ఈ విషయాన్ని మళ్ళీ ఆదిశంకర్లు సౌందర్యలహరి ఏమన్నారు? ధను పౌష్పం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అనే శ్లోకంలో కూడా చెప్తారు.
శ్రీ విద్యను ఉపాసించిన పన్నెండు మందిలో మన్మధుడు కూడా ఒకడట. మన్మధుడు ఉపాసించిన మంత్రాలను మన్మధుని పేర మన్మధుద్ధార విద్య అని కూడా అంటారు. మిగిలిన వారి విద్యల కంటే ఈ విద్య బాగా ప్రచారం పొందిందిట. కోర్కెలు గల కాముకులందరూ వరద, కామదాయిని, కల్పవల్లి, వాంఛితార్థప్రదాయిని అయిన అమ్మవారిని ఆరాధిస్తూనే ఉంటారు. అందుకని అమ్మవారు కామసేవిత, శివునిచే సేవింపబడినది, మన్మధునిచే సేవింపబడినది, కోర్కెలు కలవారిచే సేవింపబడినని అర్థాలు ఈ మా నామానికి ఈ మూడు విధాలుగా కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.